పక్కన ఎందుకు మీది మీది రాదా?
हिला मत, सामने देख।
Hello,
Twenty twenty three sir.
twenty twenty three how was experience?
Unbelievable.
అదే అంటే నేను కూడా నాకు ఛాన్స్ దొరకలేదు, అంటే అందరికీ దొరకట్లో కూడా please ensure that sufficient collections are happening. As a part of ఆ ట్రైనింగ్ ఒకసారి మీరు ఉరి అని ఉన్నారు కదా, ఉరి ఐఏఎస్లో once you have gotten into I A S almost ఒక వన్ ఇయర్ ట్రైనింగ్ ఉంటుంది. ఆ వన్ ఇయర్ ట్రైనింగ్లో ఒక త్రీ మంత్స్ భారత్ దర్శన్ అని ఉంటుంది. భారత్ దర్శన్ అంటే ఆల్ ఇండియా తిరుగుతారు. త్రీ మంత్స్ ట్రావెల్ మాత్రమే, వేరే ఏం లేదు. ట్రావెల్ అంటే రకరకాల యాక్టివిటీస్ చేస్తాం. ఆర్మీతో అటాచ్మెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి, C S I R, then agriculture institutes, training part ఈ బెటాలియన్లో కానీ.
నమస్కారము. ఈరోజు December seventh Armed Forces Flag Day భాగంగా ఫస్ట్ మొట్టమొదటి జిల్లాలో కాంట్రిబ్యూషన్ ఇవ్వడం జరిగినాయి. నాకు ఈ ఈ యొక్క arm Armed Forces Flag Day భాగంగా జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా దీనికి చాలా చక్కగా కాంట్రిబ్యూషన్స్ ఇవ్వాలి అని కోరుతున్నాను. మనకు ఇది దీని యొక్క హిస్టరీ చూస్తే నైన్టీన్ ఫార్టీ నైన్లోనే Armed Forces Flag Day commemoration మనం మొదలుపెట్టాము. దాని తర్వాత దీనికి సంబంధించి ఒక ఫ్లాగ్ ఫండ్ కూడా అమల్లో చేయడం జరిగినాయి ప్రభుత్వ తరపు నుంచి. మనకి ఎక్స్ సర్వీస్ మెన్స్ కానీ, లేదంటే ఒకవేళ వార్లో ఏదైనా ఇబ్బందులు అయిన సోల్జర్స్ కానీ, వాళ్ళందరి వెల్ఫేర్ కోసం ఈ ఫ్లాగ్ ఫండ్ వాడడం జరుగుతున్నాయి. సో అది కాబట్టి జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరూ, జిల్లాలో ఉన్న ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ పిల్లల ప్రతి ఒక్కరు కూడా ఈ ఫ్లాగ్ డే భాగంగా దయచేసి చక్కగా కాంట్రిబ్యూషన్ చేయాలని మీ అందరితో కోరుకున్నారు. సో లాస్ట్ ఇయర్ మన జిల్లాలో చాలా బాగా చేశారు. మెప్ మెప్మా ద్వారా కానీ, డిఆర్డిఏ ద్వారా కానీ, దానిలో దానిలో ఉన్న ఎస్హెచ్జి మహిళలందరూ కూడా చాలా చక్కగా అమౌంట్ ఇవ్వడం అయితే జరిగినాయి. అదేవిధంగా ఈ సంవత్సరంలో కూడా అదే ఒక స్పిరిట్తో అందరూ కూడా కాంట్రిబ్యూషన్ చేసుకొని ఇది ఒక గ్రాండ్ సక్సెస్ చేయాలని కోరుతున్నాను. Thank you.